దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ యేసు ప్రభువారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. Penuel Darshanam అనే యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి ఈ సందేశాలను మీరు ఆలకిస్తున్నందుకై మీకందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించులాగున అనునిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుని సన్నిధికి చేరే విధానము అనేటటువంటి అంశంలో రెండవ మాటను మనం ధ్యానించబోతున్నాం. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. దేవుని సన్నిధికి మనం ఎలా వెళ్ళాలి అనేటటువంటి క్లుప్తమైన సందేశం ఈరోజు మనం వినబోతున్నాం. దేవుని వాక్యాన్ని చదువుదాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 22వ వచనం. మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునయ్యుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. చదవబడిన ఈ లేఖనములో నుండి రెండవదిగా దేవుని సన్నిధికి చేరడానికి మనం ఎలా దేవుని సన్నిధికి చేరాలి అనేటటువంటిది మనం ఆలోచన చేస్తే, స్నానము చేసిన శరీరములు అనేటటువంటి ఈ మాట మనం ఆలోచన చేద్దాం. ప్రియులరా, మనం దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనం స్నానం చేసే వస్తాం. అయితే వాక్యం చెప్తున్నటువంటి స్నానం ఏంటి, ఏ స్నానం గురించి వాక్యం మాట్లాడుతుంది అనేది కనుక మనం ఆలోచన చేస్తే కొన్ని రకాలైన స్నానాలను మనం చూడవచ్చు. మన దేహం మట్టిగా ఉన్నప్పుడు, చెమట వచ్చినప్పుడు, ఇంకేదైనా దుమ్ము ధూళి మన మీదకి వచ్చినప్పుడు మనం స్నానం చేస్తాం. సబ్బు, షాంపూ అనేటటువంటి వాటితో మనం స్నానం చేస్తాం. అయితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనం, నీవు క్షారముతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాసుకొనినను నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, మనం ఎన్ని సోపులేసినా, ఎన్ని షాంపులు వేసినా, ఏ విధమైనటువంటి కుంకుడుగాయలతో మనం తలస్నానం చేసినా, లేదా రకరకాల సోప్స్ అన్నీ కూడా మనం వాడినా, ఇది శరీర సంబంధమైనటువంటి శుభ్రత కోసమే మనకు కనబడుతుంది. కానీ దేవుడు ఏమంటాడంటే, నీవు క్షారముతో కడుక్కున్నా సరే, విస్తారమైన సబ్బు రాసుకున్నా సరే, నీ దోషము నాకు ఎలా కనబడుతుందంటే మరక వలె కనబడుతుంది అంటాడు. ప్రియులరా, మన దోషము తొలగిపోవడానికి ఈ సబ్బులతో, ఈ షాంపులతో స్నానం చేస్తే మన దోషం తొలగిపోదు. చాలామంది వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని బట్టి ఎన్నో రకాలైనటువంటి స్నానాలు చేయడం మనం చూస్తాం. కానీ దేవుని వాక్యం తెలియచేస్తుంది, మానవునికి ఉన్నటువంటి దోషములు, పాపములు, అతిక్రమములు దేవునికి మరక వలె కనబడుతున్నాయి. అవన్నీ తొలగిపోవడానికి నీళ్లతో స్నానం చేస్తే కాదు, మరి ఏం చేయాలి అనేదానికి ముందుగా కీర్తనకారుడి మాట అంటున్నాడు. మనం చూద్దాం. 51వ కీర్తన 2వ వచనం, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని దేవుని సన్నిధిలో భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. కనుక మన దోషం పోవాలంటే దేవుడు మనలను కడగాలి. మనం పాపము పోవాలి అని అంటే దేవుడే మనల్ని కడగాలి. ఎలా కడుగుతాడు, ఏ విధంగా కడుగుతాడు, మనం ఎలా కడుగబడాలి, ఏ విధమైన స్నానం మనం చేయాలి అనేటటువంటిది ఈరోజు మనం చూస్తే, ఈ మరకలు పోవాలి అని అంటే మనం చేయాల్సిన మొదటి స్నానం ఏంటి అని అంటే తీతు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారా మనలను రక్షించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనకు కనబడే స్నానం ఏంటి అని అంటే పునర్జన్మ సంబంధమైన స్నానం, అనగా బాప్తిస్మం మనకు కనబడుతుంది. ప్రియులారా, ప్రతి వ్యక్తి కూడా పాపము, దోషము అనేటటువంటి మరకలు పోవడానికి చేయవలసిన స్నానము పునర్జన్మ సంబంధమైన స్నానం. ఈ స్నానము ద్వారా ఏమవుతుందంటే పవిత్రపరచబడతాం. ఈ స్నానము ద్వారా నూతన స్వభావాన్ని పొందుకుంటాం. ఈ స్నానము ద్వారా ఏ విధమైన మేలు మనకు జరుగుతుంది అంటే పరిశుద్ధాత్మ దేవుడు నూతన స్వభావాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మొదటి స్నానం ఏంటి అని అంటే బాప్తిస్మము, పునర్జన్మ సంబంధమైన స్నానం. ఇక రెండవ రకమైనటువంటి స్నానము ఏంటి అని అంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుదాం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. ఇక్కడ మనకు కనబడే స్నానం ఏంటి అని అంటే ఉదక స్నానము. ఉదక స్నానము. ప్రియులరా, ఈ ఉదక స్నానం అనేటటువంటిది చాలాసార్లు మనకి అర్థం కాని పదములాగా ఉంటుంది, కానీ ఉదక స్నానము అనేది, ఉదకము అనేటటువంటి మాటలో చాలా అర్థాలు ఉన్నాయి. మాకు సమీపంలో కొన్నిసార్లు బట్టలు ఉతికే వాళ్ళని మేము చూస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రకాలైనటువంటి నీళ్ళల్లో వేసి బట్టలు అందులో వేసి వాళ్ళు వేడి చేస్తారు. ఈ వేడి చేసినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్నటువంటి మలినమంతా కూడా తొలగిపోయి వైట్గా వచ్చేస్తాయి, బట్టలన్నీ కూడా చాలా ఫ్రెష్గా వచ్చేస్తాయి. అలాగే ఉదకము అనేటటువంటి దానితో ఉతికినటువంటి బట్టలు చాలా వైట్గా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. కనుక దేవుని వాక్యము కూడా, ఆ వాక్యముతో మనం ఏం చేయాలంటే ఉదక స్నానము చేయాలి. దేవునికి స్తోత్రం. బాప్తిస్మం అనే స్నానాన్ని చూసాం. ఇప్పుడు వాక్యము ద్వారా మనం ఉదక స్నానం చేయాలి. వాక్యాన్ని వింటూ ఉంటే, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే వాక్యం ఏం చేస్తుందంటే ఒక మనిషిలో ఉన్నటువంటి చెడు స్వభావాన్ని క్రమంగా క్రమంగా ఖండించి అది తప్పు అని తెలియచేసి ఆ చెడులో నుంచి మానవుడు బయటికి రావడానికి దోహదపడుతుంది. కనుక ప్రతి చెడును తొలగిస్తుంది, ప్రతి విధమైనటువంటి దోషమును కడిగివేస్తుంది. కనుక వాక్యముతో మనం ఉదక స్నానం చేయాలి. బాప్తిస్మం అనేటటువంటి స్నానం వాక్యముతో ఉదక స్నానం. ఇక మూడవదిగా మనం చూస్తే రక్తముతో స్నానం. సకల ప్రజల పాపము పరిశుద్ధపరచడం కొరకు తన రక్తము చిందించడానికి భూలోకానికి వచ్చాడు. ఎవరైతే ఈ భూలోకములో యేసు ప్రభు దగ్గర, ఆయన దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తంలో కడగబడతారో వారు పరిశుద్ధులుగా తీర్చబడతారు. దేవుని వాక్యాన్ని మనం చూస్తే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 13వ వచనం నుండి మనం చదువుదాం. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పవిత్రపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఆయన రక్తము పాపముతో, కల్మషముతో, దోషముతో నిండి ఉన్నటువంటి మనస్సాక్షిని, మన ఆత్మను ఆ యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము శుద్ధి చేస్తుంది. కనుక ప్రియులరా, దేవుని సన్నిధికి మనం చేరే విధానము అని అంటే స్నానము చేసిన శరీరములతో మనం ప్రవేశించవలసిన వారుగా ఉన్నాం. ఏ స్నానము? శరీర సంబంధమైనటువంటి నీళ్లతో స్నానము, అలాగే బాప్తిస్మము, వాక్యముతో స్నానము, యేసయ్య రక్తముతో స్నానం, కడగబడడం అనేటటువంటిది జరగాలి. ప్రతి వ్యక్తి కూడా మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ప్రభువులో ఎదుగుతూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా వాక్యము ద్వారా శుభ్రం చేయబడతాం, వాక్యం ద్వారా పవిత్రపరచబడతాం, అలాగే యేసయ్య రక్తము ద్వారా పవిత్రపరచబడతాం. అలాగ పవిత్రపరచబడిన వారు దేవుని సన్నిధికి చేరితే, దేవునిని ఆరాధిస్తే, దేవునిని మహిమపరిస్తే, దేవునిని కొనియాడితే ఆ ప్రభావం పరలోకం చేరి దేవుడు ఆనందించి వాళ్ళను దీవిస్తాడు. కనుక ప్రియులరా, ఎలాంటి దోషము, ఎలాంటి అపరాధములు, ఏ విధమైన దోషములున్నా ఇప్పుడే యేసుక్రీస్తు రక్తములో కడగబడండి. దేవుని ఆశీర్వాదం పొందండి. ఆయనను హత్తుకొని బ్రతకండి. ఇంకా మారు మనసు పొందకపోతే మారు మనసు పొందండి. ఇంకా పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందకపోతే బాప్తిస్మం పొందండి. వాక్యాన్ని ధ్యానించండి, వాక్యాన్ని అనుసరించండి. యేసయ్య రక్తములో కడగబడండి, పవిత్రపరచబడండి, దేవుని ఆశీర్వాదం పొందండి. దేవుడు ఈ మాటలు మన వెనికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడివైన మా తండ్రి, మీకు స్తోత్రం. మీ సన్నిధికి చేరే విధానము మీరు మాకు తెలియచేసినందుకై మీకు వందనాలు. ప్రభువా నాయన, మొదటి భాగములో ప్రోక్షింపబడిన హృదయము అనేది చూశాం. రెండవ భాగములో స్నానము చేసిన శరీరములు అనేది చూశాం. తండ్రి, నీళ్లతో సబ్బులు మేము ఎన్ని రాసుకున్నా, ఎన్ని షాంపులు వేసుకున్నా మా దోషం, మా పాపం మీకు మరకవలే కనబడుతుంది. కనుక నా తండ్రి, బాప్తీసం తీసుకోవడం ద్వారా, వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, మీ రక్తములో కడగబడడం ద్వారా మేము పవిత్రపరచబడినటువంటి శరీరముతో మేము ఉంటామని మీ వాక్యం తెలియచేస్తుంది. మా ప్రియులు వినిన వారందరి జీవితములలో ఇప్పుడే ఒక ప్రభావవంతమైన, శక్తివంతమైన నీ కార్యము జరుగునుగాక. దేవా, కృప చూపించండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఒక్కొక్కరిని దర్శించమని ప్రార్థన చేస్తున్నా. మీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా తండ్రి నీ సన్నిధిలో చేరి వారి కొరతలు, వారి కొదువులు, వారి అవసరతలు ఏమున్నావో ప్రార్థిస్తూ ఉండగానే వారి జీవితంలో మార్గములు కనబడునుగాక. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవునుగాక. నీ కృపతో నింపండి. ఈ వాక్యం అనేక మంది చేరుటకు సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రైజ్లాడండి. వందనాలు మీకు అందరికీ. ఈ వాక్యం అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.